హాయ్ అందరికీ, welcome to my channel. అందరూ తమ్నేల్లో చూసినట్లు నేను చేస్తున్న వర్క్ ఏంటి, నా శాలరీ ఎంత, మీ అందరికీ ప్రీవియస్ వీడియోస్ కానీ చూస్తే గిన అందరికీ కూడా తెలుసు నేను ఏం వర్క్ చేస్తున్నాను అనేది. నేనైతే గిన వీవింగ్ చేస్తున్నాను. నా శాలరీ వచ్చేసి ముప్పై వేల అని చాలామంది షాక్ అవుతున్నారు. అవును, ముప్పై వేలు. ఈ ముప్పై వేలు కంటే ఇంకా ఎక్కువ సంపాదించిన వాళ్ళు ఉన్నారు, ఇంకా తక్కువ సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. నేనైతే గిన ముప్పై వేలు ఎర్న్ చేస్తాను ప్రతి మంత్. అదేంటక్క గవర్నమెంట్ జాబ్స్ చేసిన వాళ్ళకే థర్టీ థౌజండ్ వస్తా అంటలేదు, ఇప్పుడు నీకు థర్టీ థౌజండ్ వస్తుందా నెలకి అని. అవును, ఈ ఈ ఫీల్డ్లో వస్తుంది ఖచ్చితంగా. దీనికోసమే చాలామంది ప్రైవేట్ ఎంప్లాయర్స్ కానీ, చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయర్స్ కానీ చాలామంది ఉద్యోగాలు వదిలేసి మరీ ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు. అండ్ ఈ ఫీల్డ్ అనేది ఎంత ఈజీగా ఉంటుందో అంతే కష్టంగా ఉంటుంది. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ కానీ ఉంటే కనుక ఈ ఫీల్డ్ గురించి ఈ వీడియోలో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ దీని టైమింగ్స్ వచ్చేసి మామూలుగా బయట ప్రైవేట్ ఎంప్లాయర్స్లో ప్రైవేట్గానే ఈ ఈ కాలంలో యూత్కి అసలు జాబ్సే లేవు. జాబ్స్ బయట ప్రైవేట్లో కానీ చేస్తే కన్నా ఒక పదహైదు వేలు ఇరవై వేలు అంతకుమించి ఎక్కువ రాదు. ఈ దాంట్లో ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. నాకు నా అంత అదృష్టం అయితే ఇంకోటికి అయితే ఎవరికి ఉండదు. ఈ పక్కనే ఇండ్లు, ఈ పక్కన మగ్గాలన్నమాట. ఇంట్లోనే ఉంటూ పని చేసుకోవచ్చు బాగా. అండ్ బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అట్లా ఉంటుంది ఇక్కడ. అండ్ ఈ ఊర్లో మొత్తం అంతా కూడా చాలామంది ఇదే ఫీల్డ్లోనే ఉంటారు. ఇందులోనే చాలా రకాలు ఉన్నాయి ఈ దీంట్లో గురించే. అందరూ వీవింగే అనేం కాదు, వీవింగ్లోనూ ఇంకా డిఫరెంట్ టైప్స్ చాలా ఉన్నాయి. ఈ ఊరు మొత్తం అంతా కూడా ఇదే ఫీల్డ్ ఉంటుంది. అండ్ పల్లెల నుంచి అక్కడి నుండి వేరే ఊర్ల నుండి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మేము కూడా అందులో ఒకరము. మాది ఈ ఊరు కాదు. అండ్ మగ్గాలు చాలా వేడి ఉంటాయి, ఉడికేస్తారు. అండ్ మాన్యువల్ అయితే కొంచెం వేడి తక్కువ ఉంటుంది. ఇది కంప్యూటర్ కదా, చాలా వేడి ఎక్కువ వస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి.
దీనికి ఏమన్నా చదువుకోవాలా ఏమి, ఎన్ని రోజులు పడుతుంది ఈ వర్క్ నేర్చుకోవడానికి అని ఉంటుంది. దీనికి ఏం చదువు ఏం అవసరం లేదు, దీనికి చదువు అవసరం లేదు. కానీ నేను ఎన్ని రోజులు పట్టింది ఈ వర్క్ నేర్చుకోవడానికి అంటే ఒక వన్ మంత్ ప పడుతుంది. దీనికి ట్రైనింగ్ ఇచ్చే గురువులు కూడా ఉంటారు. నేనేం గురువు దగ్గర ఏం నేర్చుకోలేదు, మా ఆయనే నాకు నేర్పించారు ఈ పని. అండ్ దీని టైమింగ్స్ వచ్చేసి అందరి జాబ్స్ ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? అంత లేదు. దీనికి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేస్తే లేచి మగ్గం దగ్గరికి వస్తే నైట్ ఎయిట్ అవుతుంది. ఎయిట్ నైన్ టెన్ ఒకరోజు నైట్ మొత్తం అంతా ఇడిసే వాళ్ళు ఉంటారు. అట్లా కొంతమంది ఫోర్ ఓ క్లాక్కే వస్తారు, మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే వస్తారు. అట్లా దీనికి టైమింగ్స్ అనేటివి పర్టికులర్గా ఉండవు. అండ్ పేమెంట్స్ ఎట్లా, అందరూ కట్టే మంత్లీ ఒకసారి ఇస్తారా? కాదు, వీక్లీ వీక్లీ ఉంటుంది దీనికి. వారానికి ఇంత అని, నువ్వు ఎన్ని చీరలు నేస్తే అంత ఉంటుంది. దీని పేమెంట్ అనేది ఎట్లా సెట్ చేస్తారు అంటే ఒక చీరకి ఇంత కూలీ అని, నువ్వు ఎన్ని చీరలు నేస్తే అంత వస్తుంది. ముప్పై వేల కంటే ఎక్కువ సంపాదించే వాళ్ళు ఉన్నారు, ముప్పై వేల కంటే తక్కువ సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. మనం పని చేసే దాన్ని బట్టి నువ్వు ఎంత పని చేసుకుంటే అంత డబ్బులు వస్తాయి. ముప్పై వేలు ఎర్న్ చేయడం అంటే చాలా బెటర్ కదా అని అంటారు. అవును, చాలా బెటరు. ఇంట్లో ఉండి పని చేయడం కదా, బయటకు వెళ్ళి ఎండకు పోయి కష్టపడి అంత లేదు. ఇది నీడపాటున ఉండి పని చేసుకునే పని కాబట్టి చాలా బెస్ట్ అని చెప్పచ్చు. అండ్ నేను చూపిస్తున్నాను కదా, ఇవి మా ఓన్ మగ్గాలన్నమాట. మావే ఓన్, మేమే పెట్టుకున్నాము. అండ్ దీనికి ఓనర్స్ మేమే, వర్కర్స్ మేమే, అన్నీ మొత్తం ఐటమ్ కానీ అంతా కూడా మాదే ఓన్ ఉంటుంది. నా ప్రీవియస్ వీడియోలో కానీ చూస్తే కనుక చెప్పినాను నేను ఆల్రెడీ, మేము శారీస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము అని. మేమే తయారు చేసి మేమే పార్సిల్ చేసి ఇస్తామన్నమాట. ఇంకా రెడీ టు రెడీ టు వియర్ అట్లా. మామూలుగా అయితే కనుక వీవర్స్ దగ్గర తక్కువ రేటుకి దొరుకుతాయి చీరలు అన్నీ. చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయన్నమాట ఈ వీవింగ్లో. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి. నా వీడియోస్ అన్నీ కానీ ఫాలో చేయండి, ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడే స్టార్ట్ చేసినాను అనమాట. ఇది కంప్యూటర్. ఇందులో మాన్యువల్ ఉంటాయి, కంప్యూటర్స్ ఉంటాయి. కంప్యూటర్ అయితే గిన మనకి ఇంకా చాలా సులభంగా ఉంటుంది, మాన్యువల్ అయితే కొంచెం కష్టం. నేను ఇడిచేది అయితే గిన మ్యాన్ కంప్యూటర్. చాలామంది లేడీస్ ఎవరు కూడా ఈ పని ఎక్కువ చేయరు అనమాట. ఎక్కువ జెంట్సే ఉంటారు ఈ ఈ వర్క్లో. లేడీస్ చాలా తక్కువ మంది ఉంటారు. అందరూ మ్యారేజ్ అయిన వాళ్ళే ఉంటారు అందులో కూడా. మ్యారేజ్ కాని వాళ్ళు అయితే కనుక చాలా తక్కువ, అసలు కనపడిన కానీ కనపడరు. తమ్నైల్ చూసి మీరు అనుకోని ఉంటారు కదా, ఈ థర్టీ థౌజండ్ అంటే అబద్ధం చెప్తున్నారు ఖచ్చితంగా, ముప్పై వేలు ఏడా ఉండదు అని. ముప్పై వేలు కంటే ఎక్కువ సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు ఖచ్చితంగా కావాలంటే కింద మగ్గాలలో ఎవరైనా ఉంటారు కదా పనిచేసిన వాళ్ళు, వాళ్ళతో కూడా వీడియోస్ చేసి చూపిస్తాను కావాలంటే. ముప్పై వేలు కంటే ఎక్కువ సంపాదించచ్చు, ముప్పై వేలు కంటే తక్కువ కూడా సంపాదించచ్చు, పదివేలు కూడా సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు ఈ ఫీల్డ్లో. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు forty thousand per month earn చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఈ వీవింగ్ గురించి ఇంకా చాలా వీడియోస్ వస్తాయి, అండ్ మా వ్లాగ్స్ కూడా వస్తాయి ఈ ఛానల్లో. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. And bye.